నమస్కారం, క్లూస్ టీవీకి స్వాగతం. మద్యం షాపులకు సంబంధించి ప్రభుత్వం కీలక ప్రకటన చేసింది. ఇంతకీ తాజాగా ఏ ప్రకటన చేసిందో వెంటనే తెలుసుకోండి. తిరుపతి జిల్లాలో కల్లుగీత కార్మికులకు కేటాయించిన ఇరవై మూడు మద్యం దుకాణాల్లో ఆ కులాలకు చెందిన తిరుపతి జిల్లా వాసులు ఏ షాపునకు అయినా దరఖాస్తు చేసుకోవచ్చునని Prohibition and Excise Superintendent Nagamalleswar Reddy తెలిపారు. ఆయన మాట్లాడుతూ, ఏపీ ఎక్సైజ్ కమిషనర్ ఆదేశాల మేరకు ఈ నెల ఎనిమిదవ తేదీ సాయంత్రం ఐదు గంటల వరకు అప్లోడ్ ఆన్లైన్ లో కల్లుగీత కార్మికుల మద్యం దుకాణాలకు దరఖాస్తులు చేసుకోవడానికి గడువు పొడిగించినట్లు చెప్పారు. అలాగే ఈ నెల పదవ తేదీన కలెక్టరేట్ లోని సమావేశ హాల్లో లాటరీ పద్ధతిలో మద్యం దుకాణాలను కేటాయిస్తామన్నారు. కొందరు గీత కార్మికులు ఏ నియోజకవర్గం పరిధిలో నివాసం ఉంటున్నా ఆ నియోజకవర్గంలోని మద్యం దుకాణాలకు మాత్రమే దరఖాస్తు చేసుకోవాలని భావిస్తున్నారన్నారు. అలాంటి నిబంధనలేమీ లేవని, జిల్లాలో ఎక్కడైనా దరఖాస్తుకు గడువు ఇచ్చామని నాగమల్లేశ్వరరావు రెడ్డి కల్లుగీత కార్మికుల పరిధిలోని ఉపకులాలకు కేటాయించిన షాపులకు దరఖాస్తు చేసుకునే వెసులుబాటు ఉందన్నారు. ముందుగా బుధవారం వరకు మాత్రమేనని, దాంతో ఇప్పటి వరకు ఇరవై మూడు దుకాణాలకు ముప్పై ఎనిమిది దరఖాస్తులు మాత్రమే వచ్చాయన్నారు. ఈ క్రమంలో మరో మూడు రోజులు గడువు పొడిగించామన్నారు. ఆసక్తి ఉన్నవారు దరఖాస్తు చేసుకోవాలన్నారు. రెండేళ్ల పాటు దుకాణం నడుపుకోవడానికి వీలుంటుందని చెప్పారు. అయితే దరఖాస్తు సమయంలో రెండు లక్షలు అప్లికేషన్లు ఫీజు చెల్లించాలని, దుకాణం రాకుంటే ఫీజు తిరిగి ఇవ్వరని చెప్పారు. మొదటి ఏడాది పట్టణం, నగరం ప్రాంతంలో మద్యం దుకాణం వచ్చిన వారు ఇరవై ఒక్క లక్షల అరవై ఆరు వేల ఆరు వందల అరవై ఏడు, రెండో సంవత్సరం ముప్పై ఐదు లక్షల డెబ్బై ఐదు వేలు ప్రభుత్వానికి చెల్లించాలని చెప్పారు. మండల ప్రాంతాల్లో తొలి ఏడాది పద్దెనిమిది లక్షల ముప్పై మూడు వేల మూడు వందల ముప్పై నాలుగు రూపాయలు, రెండో ఏడాది ముప్పై లక్షల ఇరవై ఐదు వేలు చెల్లించాలన్నారు.